అక్టోబర్ ఇరవై మూడున ఆడిలైట్ వేదికగా భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య రెండవ వన్డే జరగనుంది. పర్త్లో జరిగిన తొలి వన్డేలో వర్షం కారణంగా అంతరాయం కలిగిన మ్యాచ్లో భారత జట్టు పరాజయాన్ని చవిచూసింది. ఇక రెండవ మ్యాచ్ ఇరవై మూడు నుంచే ఆడిలైట్ ఓవల్లో జరగనుంది. ఈ వన్డేకి ముందు జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ రోహిత్ అలాగే శుభ్మన్ గిల్ విషయంలో ఊహించని నిర్ణయం ఒకటి తీసుకున్నాడు. ఆ కొత్త నిర్ణయం ఏంటి అనేది కనుక చూస్తే భారత్ ఆస్ట్రేలియా మధ్య రెండో వన్డే అక్టోబర్ ఇరవై మూడున జరుగుతుంది. తొలి వన్డేలో బ్యాటింగ్కు దిగిన భారత జట్టు ఓపెనింగ్ జోడీ శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ కూడా ఈ విషయంలో పెద్ద షాక్కి గురవనున్నారు. అదేంటి అంటే రోహిత్ శర్మ స్థానంలో మరి ఇంకేదైనా ఆటగాడు రాబోతున్నాడా అంటే ఇక్కడ చాలా పెద్ద విషయం జరుగుతుంది. తొలి వన్డేలో రోహిత్ శర్మ లేదా గిల్ గిల్ ఇద్దరు పరుగులు చేయడంలో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఒత్తిడి రోహిత్ శర్మ పైన ఉంది. ఆశ్చర్యకరమైన నిర్ణయాలు తీసుకోవడంలో పేరుగాంచిన గంభీర్ రెండో వన్డేలో కొన్ని మార్పులను చేసే ప్లాన్లో ఉన్నట్టు అర్థమవుతుంది. అక్టోబర్ ఇరవై మూడున ఓవల్లో జరిగే రెండో వన్డే మ్యాచ్కు ముందు భారత జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఓపెనింగ్ జోడీ సమస్యను పరిష్కరించే సవాల్ను ఎదుర్కొన్నాడు. మొదటి వన్డేలో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. కానీ ఈ ఇద్దరి నుంచి ఆశించిన ఫలితం మాత్రం దక్కలేదు. దాంతో ఇప్పుడు గంభీర్ రోహిత్ శర్మను జట్టు నుంచి తప్పించి అక్టోబర్ ఇరవై మూడున ఆడిలైట్లో జరిగే రెండో వన్డేకు యశస్వి జైస్వాల్ను రంగంలోకి దింపుతున్నాడు. ఇన్నింగ్స్ను ప్రారంభించే అవకాశం యశస్వితో పాటుగా గిల్కి కూడా ఇస్తున్నాడు. రోహిత్ శర్మను జట్టులోకి తీసుకోకపోవడంపై గంభీర్ కీలక నిర్ణయం తీసుకోబోతున్నాడు. యశస్వి జైస్వాల్ కూడా భారత్ ఫిఫ్టీన్ మెంబర్స్ సభ్యుల జట్టులో చేరిన సంగతి తెలిసిందే. ఓకే, ప్రస్తుతం తన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో గౌతమ్ గంభీర్ రోహిత్ శర్మను తప్పించి జైస్వాల్ గిల్ ఇన్నింగ్ గిల్ను ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం ఇస్తున్నాడు. ఇది రిస్క్ అంటారా అంటే ఎప్పుడూ కూడా గంభీర్ రిస్క్స్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. గతంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సమయంలో రోహిత్ శర్మ భారత జట్టుకు కెప్టెన్గా ఉన్నప్పుడు సిడ్నీ టెస్ట్ సమయంలో తనను తాను జట్టు నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు గౌతమ్ గంభీర్ రోహిత్ శర్మను వన్డే సిరీస్ నుంచి తప్పించే రిస్క్ తీసుకోవచ్చు. అయితే రోహిత్ శర్మ దాదాపుగా ఏడు నెలల తర్వాత ఒకే ఒక మ్యాచ్ ఆడాడు. ఆ ఒక్క మ్యాచ్లో తను ఏదో కొద్దిగా తడబడ్డాడని చెప్పేసి తనని రెండవ వన్డే మ్యాచ్ నుంచి తప్పించడం అనేది కరెక్ట్ కాదు అంటూ అందరూ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇక మూడు వన్డేల తర్వాత రోహిత్ ఆడమన్నా కూడా టీ ట్వంటీలో ఆడలేడు. అలాంటప్పుడు అది యువ ఆటగాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు గిల్ కన్నా కూడా అంటే ఒకవేళ గిల్కి అవకాశం ఇచ్చి ఇవ్వాలి అనుకుంటే ఇంకా శుభ్మన్ గిల్ని స్థానం మార్చాలన్నమాట. సో ఈ క్రమంలో చూసినట్టయితే రోహిత్ శర్మను తప్పించడం కరెక్ట్ నిర్ణయం కాదంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.